భూకంప పరిశోధనలు, సైస్మాలజీ, భూమి కదలికలను అంచనా వేసిన Bharat. Earthquake predictions modern science అని అనుకుంటున్నారా? భారతీయులు శతాబ్దాల క్రితమే భూమి కదలికలను అధ్యయనం చేసి అంచనా వేశారు. పూర్వ భారతీయులు భూమి ఎప్పుడు సూక్ష్మ కంపనంలో ఉండే సజీవ శక్తి అని నమ్మారు. వేదాలు, పురాణాలు, అర్థశాస్త్రం ఇవన్నీ భూకంపాల కారణాలు, ముందస్తు సూచనల గురించి చెబుతాయి. మొదటిది భూమి ప్రకంపన సంకేతాలు, ఎర్త్ ట్రెమర్ సైన్. అర్థశాస్త్రంలో కౌటిల్యుడు చెప్తాడు, భూకంపానికి ముందు నీటి మీద అనుకోకుండా అలలు లేదా అలజడి కనిపించడం, బావుల్లో గాలి ప్రవాహం ఒక్కసారిగా మారిపోవడం, జంతువులు అకస్మాత్తుగా విచిత్రంగా భయంతో ప్రవర్తించడం, ఇవన్నీ భూకంపం రాబోతున్నట్లు సూచించే సహజ సంకేతాలు. రెండవది గ్రౌండ్ పల్స్ కొలతలు, అంటే గ్రౌండ్ పల్స్ మెజర్మెంట్స్. ప్రాచీన భారతీయ నిర్మాణాల్లో రాతి గోడలు గ్రౌండ్ రిసోనెన్స్ ని గ్రహించి కదలికల తీవ్రతను తగ్గించేలా సహజ డంపింగ్ టెక్నిక్స్ ఉపయోగించబడేవి. ఇది మోడర్న్ ఎర్త్క్వేక్ ఇంజనీరింగ్ కి ముందుగానే వాడిన పద్ధతి. మూడవది డైరెక్షనల్ టెర్మోర్ స్టడీ. కొన్ని దేవాలయాల్లో ఉన్న లోతైన వర్టికల్ షాఫ్ట్స్ భూమి కంపించినప్పుడు ప్రత్యేక ధ్వనులు ఉత్పత్తి చేసేవి. ఇవి సహజ సైస్మిక్ యాంప్లిఫైయర్ లాగా పనిచేసేవి, భూమి కదలిక దిశ ఇంకా తీవ్రతను అర్థం చేసుకోవడానికి. నాలుగవది కాస్మిక్ ఎర్త్ లింక్. సూర్యచంద్ర గ్రహణాలు భూమి ఉపరితల కదలికలతో సంబంధం ఉందా అని ప్రాచీన ఖగోళ శాస్త్రవేత్తలు గమనించారు. ఈ సమాచారం ఆలయాల్లో ఉన్న స్టోన్ మేకర్స్ లో నమోదు చేశారు. భారతీయుల దృష్టిలో భూకంపం అనేది భూమి తనలో నిలువైన శక్తిని విడుదల చేసే ప్రక్రియ. అది ముందే గమనించడానికి సహజ సూచనలను పరిశీలించడం. అదే ఇండియా proto seismology. భూమి కదలికలను శాస్త్రంతో అర్థం చేసిన తొలినాటి నాగరికతలో భారత్ ఒక్కటి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి భారత్ ఫస్ట్ అని. ఈ సిరీస్ లో మనం ఏన్షియంట్ ఇండియా యాభై ఇన్నోవేషన్స్ గురించి చెప్తున్నాము. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thank you.